ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీయే కానీ, తెలంగాణ ప్రజా గవర్నమెంటే కానీ, ఎన్ఎస్ఏ కానీ విద్యార్థి పక్షానే ఉంటుంది. కాబట్టి ఈ ఫస్ట్ డిమాండ్ ఏమైతే ఉందో మాది, ఇప్పుడు దాకా లీగలైజ్ చేయని ఒక ల్యాండ్ ఏదైతే ఉందో హెచ్సికు సంబంధించింది, దాన్ని లీగలైజ్ చేయాలి అని చెప్పేస్తూ వాళ్ళకి పట్టాను కావాల్సిన దాన్ని సమకూర్చాలని చెప్పి మేము ఫస్ట్ డిమాండ్ అదే పెట్టినాం. దాంతోపాటు మష్రూమ్ రాక్ని, పికాక్ లేక్ని, బఫేలో లేక్ని సేవ్ చేయాలి, దాన్ని ఎటువంటి డిస్ట్రాక్ట్ చేయొద్దు, అక్కడ చాలా జీవులు సంథింగ్ యానిమల్స్ ఉన్నాయి, దాన్ని ఎటువంటి కూడా ఇది తీసుకుపోవద్దని చెప్పేసి దాంట్లో కూడా మా డిమాండ్ పెట్టున్నాం. దాంతోపాటు అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో యూనివర్సిటీకి సంబంధించిన అఫీషియల్స్ కూడా వచ్చి దీన్ని ముందుగా అసలు ముందు క్లారిటీ ఏమొచ్చిందంటే రేవంత్ రెడ్డి గారిని లేకపోతే గవర్నమెంట్ని ఏదో ల్యాండ్ గ్రాబింగ్ చేస్తున్నాం మేము, అక్కడ ఏదో గుంజేసుకుంటారు వీళ్ళు, మొత్తం కబ్జా పెట్టేసి అమ్మేసుకుంటారు అని చెప్పి ఏదైతే ప్రాపకండ జరుగుతుందో, ఎంత జరుగుతున్నా కూడా యూనివర్సిటీకి సంబంధించిన అఫీషియల్స్ ఎవరు కూడా బయటికి రావట్లేదు. మళ్ళీ కూడా 15వ తారీఖు అయిన తర్వాత మళ్ళీ 17వ తారీఖు వీసీ తోటి రిజిస్ట్రార్ తోటి మేము మీటింగ్ పెట్టినాం. మీటింగ్ పెడితే వీసీ రిజిస్ట్రార్ అంటారు, బాబు ఇది గవర్నమెంట్ భూమే, మేము బయట మాట్లాడలేదు, చెప్పకూడదు, మీరు కూడా ఎవరు చెప్పకండి బయట. మేము అడిగినాం, సార్ మరి ఇంత గొడవ జరుగుతుంది, మీరు ఈ విషయాన్ని క్లారిటీ ఇస్తే ల్యాండ్ గ్రాబింగ్ అని చెప్పేసి బయట వేరేలాగా ప్రొజెక్ట్ అవుతుంది సార్, డ్యామేజ్ అవుతుంది, ఆర్గనైజేషన్ డ్యామేజ్ అవుతుంది, మాకు లోపల బయట పార్టీ డ్యామేజ్ అవుతుంది, గవర్నమెంట్ డ్యామేజ్ అవుతుంది సార్ అంటే, నేను ఇవి కొన్ని అంశాలు చెప్పకూడదమ్మా, కానీ ఇది యూనివర్సిటీ ల్యాండ్ అయితే కాదు అని మాకు ఆయన చెప్పాల్సిన విధంగా ఆయన చెప్పారు. మేము ఆ రోజే డిమాండ్ చేసినాం. The next day మళ్ళీ మీటింగ్ పెట్టి మళ్ళీ ఆయన డిమాండ్ చేసినాం, sir we need a press meet, press note, అఫీషియల్గా ప్రెస్ నోట్ ఇవ్వండి, దానికి సంబంధించి చెప్పండి సార్, ఇది ఒక గొడవ జరుగుతుందని చెప్పేస్తే కూడా వాళ్ళు ఎటువంటి ఎటువంటి చర్య కూడా ఆయన తీసుకోలే. ఆ తర్వాత మేము 25వ తారీఖు, అంతకంటే ముందు 19వ తారీఖు పిసిసి అధ్యక్షుల వారికి కలిసి, సార్ మరి ఈ విషయం ఇట్లా జరుగుతుంది, గవర్నమెంట్ అఫీషియల్స్ ఇట్లా యూనివర్సిటీ అఫీషియల్స్ ఇట్లా ఇట్లా చేస్తున్నారు, ఇది మనల్ని డ్యామేజ్ చేసే విధంగా చడ్డీస్ వాళ్ళ బడ్డీస్ ఇద్దరు కలిసి బీఆర్ఎస్ బీజేపీ కలిసి డ్యామేజ్ చేసే విధంగా ఇది తీసుకుపోతున్నారన్న అని చెప్పేసి పిసిసి అధ్యక్షుల వారికి 19వ తారీఖు మేము వాళ్ళకి రీప్రజెంటేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఇచ్చినాము క్లియర్ కట్గా దీంట్లో ఏం జరుగుతుందో ఆ రిపోర్ట్ కూడా ఆ రోజు ఇచ్చినాం. దాంతోపాటు లక్ష్మణ్ గారు కూడా యూనివర్సిటీలో మాట్లాడుతూ, పార్లమెంట్లో మాట్లాడుతూ గవర్నమెంట్ని బ్లేమ్ చేసే విధంగా ఉంటే కూడా ఆయన కూడా మేము ఇవ్వాల్సిన సమాధానాన్ని మా ఎంపీల త్రూ ఆల్రెడీ ఇచ్చేసి ఉన్నాం. అయితే ఇక్కడ క్లియర్ కట్గా 30వ తారీఖు ఒక సర్క్యులర్ ఇచ్చింది యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్. అంటే నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే ఈ జరిగిన అన్నిటికీ కూడా కారణం యూనివర్సిటీ అఫీషియల్సే. యూనివర్సిటీ అఫీషియల్స్ ఎంత ఉందో దీన్ని వెనకాల నడిపించే బీజేపీ ఆర్ఎస్ఎస్ కూడా, దాంతోపాటు వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ బీటీఎం అయినటువంటి బీఆర్ఎస్ పాత్ర కూడా అంతనే ఉంది. సర్వేకి ఎవరు రాలేదు, సర్వేలో మేము పాల్గొనలేదు అంటే మేము దానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ని, మేము దానికి సంబంధించిన పంచనామాని, దానికి సంబంధించిన కాపీని వేయగానే వాళ్ళు మళ్ళీ అత్తాపత్తా లేకుండా వెళ్ళిపోయారు. ఇన్ని రోజులు ఇంత గొడవ జరుగుతున్నా కూడా ఏ రోజు కూడా వారు బయటకు వచ్చి స్టూడెంట్స్కి క్లారిటీ ఇచ్చి వాళ్ళని, అంటే వాళ్ళు జరుగుతున్న రాంగ్ నెరేటివ్ ఏదైతే తీసుకుపోతున్నారో గవర్నమెంట్ మీద ఎప్పుడు కూడా వాళ్ళు ముందుకు రాలే. They want to blame the government. గవర్నమెంట్ని, ముఖ్యమంత్రి గారిని బ్లేమ్ చేయాలా ఫస్ట్ పాయింట్. సోషల్ మీడియాలో ఏదో చెత్తను నింపాలా, ఆ తర్వాత తీసుకుపోయి మొత్తం ఒకరి నెత్తి మీద వేయాలా. జింక చనిపోయిందని చెప్పి సోషల్ మీడియాలో ఏదో గూగుల్లో ఒక ఫోటో తీసుకొచ్చి దాన్ని ఊరు మొత్తం తిప్పి అట్లా బ్లేమ్ చేసుకుంటూ వచ్చారు. అయితే కేటీఆర్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి అసలు ఎంత శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నారంటే, సో ఇప్పుడే కడిగిన ముత్యంలాగా 2015లో యూనివర్సిటీలకి వేల ఎకరాలు ఎందుకయ్యా మీకు? వేల ఎకరాలు ఎందుకు, దేనికోసం, మీకెందుకు, చదువుకోనికి వచ్చిరా ఇంకేమైనా వచ్చిరా అని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మీడియాలో, ఎన్టీవీలో కూడా కొన్ని ఛానల్స్లో వచ్చినాయి ఈ విషయాలు ఉన్నాయి అని చెప్పేసి ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో లేకపోతే గూగుల్లో తీపిచ్చేసారు. ఆ లింక్స్ వీడియోస్ని తీపిచ్చేసారు. మేము వెతకగా వెతకగా ఒకటి దొరికింది మాకు. వేల వేల ఎకరాలు మీకు ఎందుకు, అవసరం లేదు, ఏం రాజభోగాలు అనుభవించనీకి వచ్చిరా, చదువుకోనికి వచ్చిరా అని చెప్పి యూనివర్సిటీలపై వాళ్ళు వాళ్ళ అక్కసును మొత్తం వెళ్ళబుచ్చారు అనమాట. దాంతోపాటు ఇదే బీఆర్ఎస్ గవర్నమెంటు, ఇదే కేటీఆర్ గారు, ఇదే కేసీఆర్ గారు, వాళ్ళ గవర్నమెంట్ అంతా కూడా 18 ఎకరాలు కబ్జా చేసి హెచ్సియు ల్యాండ్లో 2020లో ఎవరికి తెలియని, ఎవరు లేని టైంలో ల్యాండ్ టీఎన్జిఓస్ కాలనీకి 18 ఎకరాల్లో రోడ్ వేసి వాళ్ళని చేసింది కూడా, అంటే కరోనాలో అందరూ విద్యార్థులు అందరూ ఇంటికి పోయారు ఆ టైంలో చేసి, అప్పుడు కూడా ధర్నాలు అజిటేషన్ జరిగినాయి, అప్పుడు కూడా సప్రెస్ చేసింది ఇదే శుద్ధపూసలు మాట్లాడుతున్న బీఆర్ఎస్ గవర్నమెంట్ మాత్రమే. ఇంకోటి, ఏదో పెద్ద ప్రేమ ఉన్నట్టు ఏదో చాలా అసలు డిఫారెస్టేషన్ మీద పర్యావరణ పరిరక్షణలాగా పెద్ద మాటలు మాట్లాడుతున్న వాళ్ళు 12,000 హెక్టార్స్ ఆఫ్ ల్యాండ్ని వాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఇక అనేక అంశాలు ఇంకా రాష్ట్రంలో చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. దాంతోపాటు సోషల్ మీడియాలో ఈ చెడ్డీ బడ్డీస్ మమ్మల్ని ఎంత బ్లేమ్ చేస్తున్నారంటే ఎంత ఎంత అంటే ఒక విలన్ లాగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. నిజం ఎప్పుడైనా కూడా నిజంగానే ఉంటుంది. ఆ నిజాన్ని ఈరోజు బయటకు వచ్చింది. అందుకే ఎన్ఎస్ఏ రాష్ట్ర అధ్యక్షుడిగా ఇలా ప్రెస్ మీట్లోకి ఎందుకు వచ్చినామంటే, ఇన్ని రోజుల నుంచి ప్రెజర్ చేస్తుంటే, సోషల్ మీడియాలో ఇంత ప్రాపగండ చేస్తుంటే, సీఎం గారి మీద పర్సనల్ అటాక్ చేస్తుంటే సైలెంట్గా దాన్ని బీఆర్ఎస్ అంతా కూడా సైలెంట్గా అందరు ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా వీసీ గారు వచ్చారు బయటికి ఇన్ని రోజుల తర్వాత. ఇక ప్రెజర్ తట్టుకోలేక ఎన్ఎస్ఏ ప్రెజర్ కావచ్చు, పార్టీ మాట్లాడటం స్టార్ట్ చేసిన తర్వాత ఈరోజు వీళ్ళొచ్చి యూనివర్సిటీ భూములు మనకి ఎప్పుడైతే 400 ఎకరాలు మనం ఇచ్చినామో దానికి రీప్లేస్గా మనకి ఇచ్చేసారు. మనం దానికి సంబంధించింది ఆల్రెడీ వేరే వాళ్ళకి టాటా ఇన్స్టిట్యూట్కి మనం ఇచ్చేసేసినామని చెప్పేసి ఈరోజు 12 o'clockకి వీసీ గారు స్టూడెంట్ ప్రొటెస్ట్ అవుతుంటే వచ్చి నీట్గా మెల్లగా వచ్చి చెప్తున్నారు అనమాట. ఇదే విషయాన్ని ఒక వారం 10 రోజుల ముందు చెప్పుంటే ఇంత పెద్ద రాదాంతం కాకపోతుండే. స్టూడెంట్స్కి ఎస్ అక్కడ చదువుకుంటున్నారు, 4-5 సంవత్సరాల నుంచి క్యాంపస్లో ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా క్యాంపస్తో అటాచ్మెంట్ ఉంటుంది. మా ఆర్గనైజేషన్లో ఉన్న వాళ్ళు కూడా కొందరు ఏదో క్షణికావేశంలో కొన్ని స్టేట్మెంట్స్ యూనిట్కి సంబంధించిన వాళ్ళు క్షణికావేశంలో స్టేట్మెంట్ కూడా పాస్ చేయడం జరిగింది. దాన్ని మేము ఎక్స్ప్లెనేషన్ అడిగినాము. ఏదో క్యాంపస్ మీద ఉన్న ప్రేమతోటి చేయాలని తప్ప ముఖ్యమంత్రి గారిని ఏదో అనాలని ఏం లేదు అని చెప్పేసి దాన్ని పట్టుకొని కూడా బీజేపీ రాద్ధాంతం చేస్తూ ఉంది. అయితే
లేదంటే అనేక సంఘాల ఆందోళన చేస్తున్నా, ఇవేమీ పట్టించుకోకుండా మొండిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు ముందుకు పోతుంది అని ఇవాళ ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, గతంలో కోకాపేటలో 100 కోట్లకు ఒక ఎకరాన్ని కేసీఆర్ ప్రభుత్వం అమ్మింది. ఆ లెక్క చూస్తే 46,000 కోట్లు దీని విలువ. అదే 46,000 కోట్లు అంటే 46,000 కోట్ల భూమిని ఎవరికి కట్టుబెట్టాలని ఆలోచిస్తున్నావు? అప్పటికిప్పటికి చూస్తే రేట్లు పెరగాలి, బయట ప్రైస్ ఇండెక్స్ పెరిగింది అంటే ఇంకా అంతకు మించి 50,000 కోట్లు దాటే అవకాశం ఉంది దాని విలువ. ఇది ప్రభుత్వ లెక్కలే, బయట బహిరంగ మార్కెట్ యొక్క వాల్యూ కాదు ఇది, ప్రభుత్వం వేలం వేసిన లెక్క ప్రకారం నేను చెప్పేది. అంటే 50,000 కోట్ల రూపాయల పైగా విలువ కలిగిన ఈ భూమిని ఎవరికి కట్టబెట్టాలని ఆలోచన చేస్తుందో ప్రభుత్వం ముందుగా చెప్పాలి. మీరు తీసుకొని ఏది ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ నుంచి తీసుకొని దీన్ని ఎవరికి కట్టబెట్టాలని చూస్తున్నావు? వేలం వేస్తారా? వేలం వేస్తే గతంలో కంటే ఎక్కువ డబ్బు రావాలి. గతంలో 100 కోట్ల కమ్ముడు పోయింది కాబట్టి ఇది కూడా చాలా ప్రైమ్ లొకాలిటీ, 100 కోట్ల కంటే పైన రావాలి. లేదు అలాట్మెంట్ చేస్తావా? ఎవరికి అలాట్మెంట్ చేస్తావు? ఎంతకు అలాట్మెంట్ చేస్తావు?
లేదు, మరి దేనికి తీసుకుంటున్నావు? నీకు భూమే కావాలంటే అక్కడ ఉంది కదా, ఫ్యూచర్ సిటీలో ఉంది కదా, తర్వాత ఫార్మా సిటీలో ఉంది కదా, మిగతా దానికోసం సేకరించిన భూమి ఉంది కదా. ఇక్కడికక్కడికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. IT కంపెనీలు ఇక్కడైనా అక్కడైనా ఇబ్బంది ఏం లేదు. నువ్వు అన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తున్నావు అక్కడికి, మౌలిక వసతులని ఎయిర్పోర్ట్కు అక్కడికి ఇంకా దగ్గర ఉంది వీడికంటే. దీని వెనుక ఉన్న యొక్క మతలబు ఏమిటి? ఇది భూమి ప్రభుత్వాందా యూనివర్సిటీదా అని వివాదం నడుస్తున్నది. యూనివర్సిటీదని చెప్పి లోకమంతా అంటున్నది, లేదు మీరు ప్రభుత్వాందని మీరు అంటున్నారు. అంటే ప్రభుత్వాంది అంటే అమ్మేస్తావా? నేనేమంటున్నా అంటే అమ్మడం కోసమే ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారా ప్రజలు? గత ప్రభుత్వం భూములు అమ్ముతుంది కాబట్టే ఆ ప్రభుత్వాన్ని గద్దె దించిండ్రు తెలంగాణ ప్రజలు. ఇవాళ నువ్వు మళ్ళా నువ్వు కూడా భూమి అమ్మి నేను పరిపాలన చేస్తానంటే భూమి అమ్మడం కోసమే నిన్ను ఎన్నుకున్నావా? ఒకవైపు రైతుల నుంచేమో బలవంతంగా అక్వైర్ చేస్తావు, రెండోది విద్యా సంస్థలు ఉన్న దగ్గర భూమిని లాక్కొని విద్యా సంస్థలకు కేటాయించింది కానీ, లేకపోతే ప్రభుత్వం దగ్గర ఉన్న యొక్క ల్యాండ్ కానీ నువ్వు అమ్మి రియల్ ఎస్టేట్ బ్రోకర్ పని ఈ ప్రభుత్వం చేసే పని? మిమ్మల్ని దానికోసం ఎన్నుకున్నారా అని అడుగుతున్నాం. ఏ మాత్రంగా ఇవాళ ఈ ప్రభుత్వానికి సిగ్గు లజ్జ ఉన్నా కూడా దాన్ని ఒక నేషనల్ ఎన్విరాన్మెంట్ పార్క్ అన్నా డిక్లేర్ చేయండి, లేదంటే నడిగడ్డ పైన ఒక ల్యాండ్ ఉండి దాన్ని రేపు భవిష్యత్తులో ఇంకే ప్రజా ప్రయోజనాల కోసం దేనికైనా ఉపయోగించవచ్చు. కానీ పారిశ్రామికవేత్తల కోసం కట్టబెట్టడం కోసం ఏవైతే మీరు ప్రయత్నాలు చేస్తుల్లో దీంట్లో 100% అవినీతి దాగి ఉన్నదని ఇవాళ మేము ఆరోపిస్తున్నాం. మీరు ఏ పద్ధతులలో దాన్ని ఎవరికి కట్టబెట్టినా కూడా దాని వెనుక పెద్ద ఎత్తున మతలబు ఉంది కాబట్టి మీరు ఇంత ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఏం అవసరం వచ్చిందంటున్నా నేను. యూనివర్సిటీ పక్కనున్న యొక్క ఈ ల్యాండ్ను ఇన్ని రకాలుగా నేను చెప్పిన విషయాలు అన్ని రకాల యొక్క ఉపయోగాలున్న అన్ని రకాల ప్రాధాన్యత ఉన్న యొక్క ల్యాండ్ను ఈరోజు చదును చేసి ఈరోజు అమ్మవలసిన అవసరం ఏమొచ్చింది అంటే దీని వెనుక కేవలం రాష్ట్ర ప్రభుత్వ పెద్దలే ఉన్నారా, లేకపోతే కేంద్రంలో ఉన్న యొక్క కాంగ్రెస్ పార్టీ పెద్దల యొక్క ప్రోద్బలం కూడా ఉందా, లేకపోతే వాళ్ళకు కూడా వాటా ఉందా అనే యొక్క అనుమానం రాష్ట్ర ప్రజలకు కలుగుతున్నది. దీనికి సమాధానం చెప్పవలసిన బాధ్యత ఇవాళ ముఖ్యమంత్రి గారికి కానీ ఈ ప్రభుత్వ పెద్దలపైన ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితులలో ఈ యొక్క ఈ భూమిని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టనీయం. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనిపైన మా పోరాటం అనేది ఆగదు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నీవు అయినా మొండిగా ముందుకెళ్తే నీ పతనం నువ్వే కోరి తెచ్చుకున్నట్టయితుంది. గతంలో నియంత పాలకులు అనేక మంది ఇష్టం వచ్చినట్టు చేసిన సందర్భాలు చూసినాం మనం, బలవంతంగా చేసిన సందర్భాలు చూసినాం, ఫోర్సబుల్గా చేసిన యొక్క సందర్భాలు చూసినాం. ఆ విధంగా చేస్తే ఈ ప్రభుత్వం మీ పతనాన్ని మీరే కొని తెచ్చుకున్నట్టయితుంది. మీకు ఏమాత్రం తెలంగాణ ప్రజలపైన, తెలంగాణ ప్రజల యొక్క బాగోగులపైన ఏమాత్రం మీకు ప్రేమ ఉన్నా దీన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఈరోజు కోర్టు, గౌరవ కోర్టు కూడా దానిపైన విచారణ జరుపుతున్నది. కానీ కోర్టు విచారణ జరుపుతున్నది ఒక అంశం గురించే, ఆ భూమి యూనివర్సిటీదా ప్రభుత్వముదా అని చెప్పి. నేనేమంటున్నదంటే అది ప్రభుత్వముదైనా యూనివర్సిటీదైనా అసలు నువ్వు అమ్మడం ఏమిటి అని నేను అంటున్నా. నువ్వు ఇతరులకు కట్టబెట్టడం ఏమిటి? అసలు నిన్ను దీనికోసం ఎన్నుకున్నారా? ఒకవైపు అక్వైర్ చేస్తావు, ఒకవైపు అమ్మడం మొదలు పెడతావు. అక్కడ అదే పని చేస్తున్నావు, అక్వైర్ చేసి అమ్ముతున్నావు. రైతుల దగ్గర నుంచి ఎంత తీసుకుంటున్నావు, అమ్ముతున్నది ఏమిటి? నువ్వు మళ్ళీ ఇక్కడ చేస్తున్న పని ఏమిటి? అంటే దీని వెనుక జరుగుతున్న భాగోతం ఏమిటి? ఇవాళ ఎవరికి తెలియదు ఇది అని అనుకోవద్దు ప్రభుత్వం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం మేము. తప్పక జరుగుతున్న విషయాలన్నీ కూడా తెలుసు. దీని వెనుక ఎవరెవరికి, మరి ఢిల్లీలో ఉండే పారిశ్రామికవేత్తలక, హైదరాబాద్లో ఉండే పారిశ్రామికవేత్తల, పక్క రాష్ట్రంలో ఉండే పారిశ్రామికవేత్తలకు పెట్టడానికి సిద్ధంగా ఉన్నవా, ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి మీ మధ్యన అనేది త్వరలో బయటకు వస్తాయి. మీరు మొండిగా ఇదే విధంగా పోతే అన్ని విషయాలు కూడా బయటకు వస్తాయి. ఇప్పటికైనా మీరు ఈ యొక్క ప్రపోజల్ను వెంటనే విత్డ్రా చేసుకోవాలి. విత్డ్రా చేసుకొని ప్రజల క్షమాపణ చెప్పి మీరు ముందుకెళ్ళాలి తప్పితే అట్లనే మొండిగా ఏమాత్రం చేసినా ప్రజల నుంచి వచ్చే ఇంకా తీవ్రమైన యొక్క ప్రతిఘటనకు, నిరసనకు మీరు బాధ్యులు కావాల్సి వస్తుంది. అక్రమంగా అరెస్టు చేసిన యొక్క సంఘటనలన్నిటిపైన కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కేసులన్నింటిని కూడా విత్డ్రా చేసుకోవాలి. ప్రజల యొక్క రక్షణ కోసం, ప్రజా యొక్క సొమ్ము రక్షణ కోసం ఉద్యమాలు చేస్తే కూడా నీకున్న మీరు కేసీఆర్ ప్రభుత్వానికి ఏం డిఫరెన్స్ అని అడుగుతున్నాం. కేసీఆర్ ప్రభుత్వం కూడా అట్నే చేసింది నిర్బంధం, నువ్వు కూడా అట్నే చేస్తున్నావు. నువ్వు చెప్పే పెద్ద పెద్ద మాటలు అవన్నీ ఏమి అర్థం ఉన్నాయి?
అదేవిధంగా రెండో విషయం, ఈ రోజున భారత పార్లమెంట్లో వక్ఫ్ యొక్క బిల్లు, సవరణ బిల్లు ప్రవేశపెట్టబడ్డది. దానిపైన చర్చ జరుగుతున్నది గౌరవ పార్లమెంట్లో. ఈ రాష్ట్రంలో ఉన్న యొక్క ప్రజాప్రతినిధులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, వివిధ పార్టీలకు కానీ నేను ఒకటే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంతవరకు అసలు వక్ఫ్ యొక్క బిల్లు సవరణ గురించి మీరేమైనా స్టడీ చేసిందా? మీ పార్టీలు చెప్పిన దాన్నే గుడ్డిగా నమ్ముతున్నారా, లేదంటే మీరేమైనా దానిపైన స్టడీ చేసిందా అని నేను అడుగుతున్నా. ఈరోజు దేశంలో ఉన్న అనేక మంది ముస్లిం సోదరులు కోట్లాది మంది వక్ఫ్ బిల్లులో సవరణ రావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే కొంతమంది పెట్టుబడిదారులు, కొంతమంది ధనవంతులు, కొంతమంది రియల్ ఎస్టేట్ యొక్క దీనికి సంబంధించిన వాళ్ళు, కొంతమంది అనేక రకాలుగా ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు పీట వేసుకొని కూర్చొని లక్షల ఎకరాల యొక్క వక్ఫ్ సంబంధించిన దాంట్లో వాళ్ళు దాన్ని అనుభవించుతున్నారు. దాన్ని వాళ్ళకు అనుకూలంగా అక్కడ కార్యకలాపాలు సాగిస్తున్నారు. వేల కోట్ల రూపాయలు దానిపైన రిటర్న్స్ రావాల్సింది కూడా వందల కోట్లు కూడా వస్తలేవు ఇవాళ. అటువంటి దాంట్లో మహిళలను తీసుకురావాలంటే ఆ వక్ఫ్ బోర్డులో మహిళలు ఉండొద్దా? దేశంలోనే 33% మహిళా రిజర్వేషన్ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నది. దాంట్లో వక్ఫ్ బోర్డులో మహిళలు ఉంటే ఆ సవరణ తీసుకొస్తే అదేమి తప్పని నేను అడుగుతున్నా. వక్ఫ్ బోర్డులో వివిధ వర్గాలు, ఓవైసీ చెప్తాడు ఇక్కడ దళితుల్ని మేయర్ చేస్తా అంటాడు, మరి అందులో దళితులు వక్ఫ్ బోర్డులో ఉంటే మరి నీకేమిటి అబ్జెక్షన్? ముస్లింలను బీసీలో చేర్చమని చెప్పి బీసీలకు రిజర్వేషన్స్ అనుభవిస్తున్నారు మీరు 4% ఇక్కడ. మరి ముస్లిం బీసీలు వక్ఫ్ బోర్డులో సభ్యులుగా ఉంటే ఏమిటి నీకు అభ్యంతరం? అంటే ఎటు తిరిగి మీ చేతులకెళ్ళి పోకుండా చూస్తున్నారు. కానీ ఇవాళ వేల మంది పేద ముస్లింలు ఈరోజు హర్షం వెలిపుస్తున్నారు దేశవ్యాప్తంగా, మన తెలంగాణలో సైతం. ఈరోజు ఎవరైతే వక్ఫ్ యొక్క సవరణ బిల్లును వ్యతిరేకిస్తున్నారో వాళ్ళు ముస్లిం ద్రోహులుగా మిగిలిపోతారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మీరు కేవలం పెట్టుబడిదారులు, కేవలం డబ్బున్న వాళ్ళు ఎవరైతే ప్రతిష్ట ఉన్న వాళ్ళ వెంటనే ఉంటారా, లేకపోతే సామాన్యమైన యొక్క ముస్లింలకు చెందవలసిన యొక్క ఈ వక్ఫ్ ఆస్తులు కానీ దాని మీద వచ్చే యొక్క ఆదాయాన్ని కానీ అందే విధంగా చూస్తారా? మీరు తెలుసుకోండి. ఇవాళ భారతీయ జనతా పార్టీ మాత్రం దేశంలో ఉన్న యొక్క కోట్లాది మంది పేద సామాన్యమైన యొక్క ముస్లిం మహిళలు, ముస్లిం యొక్క పేదల పక్షాన, మిగతా వాళ్ళ పక్షాన ఉన్నది. అందుకోసమే దీంట్లో న్యాయం జరగాలని, రాజ్యాంగం ప్రకారంగా ముందుకెళ్లాలని ఆలోచన చేస్తున్నది. అందుకోసమే ఈ బిల్లు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని యొక్క ప్రభుత్వం ఇవాళ పార్లమెంట్లో తీసుకొచ్చింది. దీంట్లో చర్చ జరుగుతున్నది. పారదర్శకంగా దీనిపైన అనేక రకాలుగా పార్లమెంటరీ కమిటీ కూడా చర్చించింది, అనేక రకాల విజ్ఞప్తులు స్వీకరించిండ్లు, దేశవ్యాప్తంగా ఆబ్జెక్షన్స్ స్వీకరించిండ్లు. ఇవాళ ఫైనల్గా చట్టసభల్లో చర్చ జరుగుతున్నది. ఆ చట్టసభల్లో ఏం జరుగుతుందో చూద్దాం. కానీ ఎవరైతే కావాలని ఈరోజు దీన్ని వ్యతిరేకించే యొక్క శక్తులు ఏవైతున్నాయో ఇప్పటికైనా మీ ధోరణిని మార్చుకోండి. లేకపోతే మీరు రాబోయే రోజుల్లో ముస్లిం ద్రోహులుగా మిగిలిపోతారు తప్పితే మరొకటి కాదు. కేవలం ఓట్ బ్యాంక్ కోసము లేకపోతే మరొక దానికోసము డబ్బున్న వాళ్ళకు అండగాసే యొక్క దాన్ని మీరు వదిలేసి సామాన్యుల పక్షాన నిలబడాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అనేక వీడియోలు వస్తున్నాయి ఈ యొక్క వక్ఫ్ బిల్లుకు అనుకూలంగా పెద్ద ఎత్తున సెలబ్రేషన్స్ ఏ విధంగా అది పోయింది చూడు. అనేక రాష్ట్రాల్లో అనేక చోట్ల సెలబ్రేషన్స్ వస్తున్నాయి. అనేక మంది ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. మాకు ఇప్పటికైనా సంతోషం, ఈ యొక్క సామాన్యులకు కూడా దీంట్లో వక్ఫ్ యొక్క దీనికి సంబంధించిన యొక్క భాగం కావడానికి అవకాశం లభిస్తున్నది. ఇన్ని రోజుల నుంచి అసలు మిగతా వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు అక్కడ పీట వేసుకొని కూర్చున్నారు, మమ్మల్ని ఎవరిని రాణిస్తలేరు, మాకేమి చెందనిస్తలేరు, మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి వాళ్ళ హర్షం వెలిపుచ్చుతున్నారు. మీరు వాళ్ళ పక్షాన్ని నిలబడతారా లేకపోతే డబ్బున్న వాళ్ళ పక్షాన్ని నిలబడతారా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కానీ మిగతా యొక్క దీన్ని వ్యతిరేకించే వాళ్ళందరూ కూడా తెలుసుకోవాలి, ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. చూడండి, ఇటువంటి చాలా ఉన్నాయి. ఇప్పుడు అనేక రాష్ట్రాలలో మన దగ్గర నుంచి కూడా చాలా వీడియోస్, వ్యక్తిగతమైన వీడియోస్ కూడా వస్తున్నాయి. Thank you. మీరేమంటారు?